సికింద్రాబాద్లో మీ సేవల వద్ద ప్రజలు క్యూ కట్టారు. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఏర్పడింది. కొత్త రేషన్ కార్డులపై మీ సేవ వద్ద సేవలు అందుబాటులో ఉంటాయని పలు ఛానళ్లలో రావడంతో ప్రజలు పెద్ద ఎత్తున అప్లికేషన్ కోసం క్యూ కట్టారు. ఈ విషయంపై ప్రభుత్వం వెనక్కి తీసుకున్న సమాచారం ప్రజలకు అందలేదు. అయితే దీంతో మీ సేవకు వచ్చిన ప్రజలను ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్లమనడం, అక్కడికి వెళ్తే సివిల్ సప్లై ఆఫీస్కు వెళ్లమనడంతో తీవ్ర అవస్థలు పడ్డారు. దీనిపై స్పందించిన ప్రధాన రేషనింగ్ అధికారి జి ఫణీంద్రారెడ్డి కీలక సందేశం ఇచ్చారు. రేషన్ కార్డుల జారీ, మార్పులు చేర్పులు నిరంతరం ప్రక్రియ అన్నారు. ఇప్పటి వరకు ప్రజాపాలన మీ సేవల ద్వారా చేసుకున్న దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను కొనసాగుతుందన్నారు. త్వరలోనే అర్హులకు రేషన్ కార్డులు అందుతాయన్నారు. మీ సేవలో వీటికి సంబంధించిన సేవలు తాత్కాలికంగా నిలిపివేశామన్నారు. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకుని వారు ప్రతి సోమవారం హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయంలో జరిగే ప్రజావాణిలో ఇవ్వాలని పిలుపునిచ్చారు.
अभी वन फिफ्टी लगता ना सर। वही वही बोले हम लगा पैसे लगा के आए अम्मा, इतनी मीटिंग लगाने नहीं आए, मीटिंग लगाने का रात हम घर में लगाते थे, यहाँ आके मीटिंग लगाने की जरूरत नहीं है। और जो फॉर्म भर के बेचारा दे रहा उनको हम लोग पूछे ये फॉर्म ऐसा भरे तो कैसा होता, बोले फोटो भी लिए हम सर, जैसा हमारे को फॉर्म भरने नहीं आता ना तो हमारी बच्ची बोले हम फोटो ले ले अम्मा, अपन घर को जाके मैरिज सर्टिफिकेट बोल रहे हैं ना उसके साथ लाएंगे बोल के बोले सर। हम हमारे बच्ची फॉर्म लाने गए तो बोले अम्मा वहाँ जाके पहले वो कराए, बाद में तुम लगा फिर वो राशन कार्ड के वास्ते अप्लाई करा सकते, फिर कहीं पर तो राशन कार्ड नहीं बनता हमारे बच्चों का, बोले तो हमारे राशन कार्ड में नाम है बच्चों का, तो हम लोग वो कराने के वास्ते आए तो मैडम को पूछ रहे तो उसको पूछ रहे इन क्या बोल रहे हमारे को यहाँ मीटिंग लगाने आए क्या, जाओ अब नहीं है नहीं बनता अभी बहुत दिन लगता है ऐसा बोल रहे हैं सर। हमारे को कहीं के वास्ते हम हम पैसा उतना डाल के आते कहीं के वास्ते हम हमारे को राशन कार्ड होना बोल के हमारे बच्चों को आते ना, नहीं तो हमारे को क्या मालूम।
कुछ इन्फॉर्मेशन लेने के वास्ते आते ना हम लोग। फॉर्म दिए तो ना बोले नहीं होता, ये नाम है ना मदर के, उसमें पहले वो नाम निकाल के जब अपना नया राशन कार्ड बोल के बोले। तो अभी यहाँ आके पूछे तो ना बोल रहे नहीं होता, बाहर उनको पूछो बोलते ना बोल रहे नहीं हम ना बाद में पूछो उधर पूछो, वो क्या क्या की बोल रहे हो। सिविल सप्लाई ऑफिस कुछ भी नहीं बोले, पहले नाम निकालना बोल के बोले उन्होंने। इधर यहाँ सिकंदराबाद के ऑफिस को जाओ बोल के बोल रहे। अभी ना कुछ भी नहीं, उसमें मैरिज सर्टिफिकेट उनको पूछा था ना कुछ भी नहीं बोल रहे।
एक लाला गुड़ा से।
हम ना लालागुड़े से आए।
నాకు ఇప్పుడు ఆడికెళ్ళి బస్ ఛార్జ్ పెట్టుకొని వచ్చిన డ్యూటీ పోకుండా నేను ఇది ఎరగడం తెచ్చింది. ఇక్కడ ఇల్లు ఉంటా ఉంటుంది. మీరు వస్తే ఆడికి ఈ సేవ పోమంటారు, ఈ సేవ వస్తే వీడికి పోమంటారు. దేనికి వచ్చిన రేషన్ కార్డు ఇంకా కాలేదు. ఇప్పుడు ఏమో వస్తే ఏమంటారు అయిపోయింది, ఏమిటి రెస్పాన్స్ ఇస్తలేదు గవర్నమెంట్. గవర్నమెంట్ ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ వస్తే ఈ సేవ పోమంటే ఈ సేవ పోతే ఎంఆర్ ఆఫీస్ రమ్మంటారు. ఈడేమంటున్నారు? ఈడేమో అయిపోయింది, ఇప్పుడు ఏం లేదు, ఏం ఏం లేదు. డ్రైవింగ్ లేదు.
ప్రతి సోమవారము కలెక్టరేట్లో ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. అక్కడ సివిల్ సప్లైస్ అధికారులు కూడా ఉంటారు. కొత్త రేషన్ కార్డ్స్కి అప్లై చేయాలనుకున్న వాళ్ళు ఆ ప్రజావాణి కార్యక్రమంలో వాళ్ళ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. ఆ అప్లికేషన్స్ని డాటా ఎంట్రీ చేసిన తర్వాత వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. డా దాని వెరిఫికేషన్ తర్వాత ఎలిజిబుల్ అయిన ఫ్యామిలీస్ అన్నిటికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది నిన్న సాయంత్రం. దాన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసినారు. ప్రస్తుతానికి ప్రజాపాలనలో అప్లికేషన్ ఇవ్వాలి. దాని ప్రకారం మేము డాటా ఎంట్రీ చేసి వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్స్ ఉన్నాయండి. మీ సేవ ద్వారా అప్లై చేసినవి హైదరాబాద్ పరిధిలో దాదాపు లక్ష ఇరవై వేల అప్లికేషన్లు ఉన్నాయి. వాటి వెరిఫికేషన్ కూడా జరుగుతూ ఉంది. వెరిఫికేషన్.